Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము మన కథ చెప్పుకుంటూ మధ్యలో కొన్ని కొన్ని విశేషమైన పర్వదినాలు వచ్చినప్పుడు వాటి గురించి కూడా చెప్పుకుంటున్నాం కదా మనం. అలాగా ఈరోజు మాఘ పౌర్ణమి ఎంతో గొప్పది. దీన్నే మహామాఘి అని కూడా అంటారన్నమాట. ఇది మాఘ పౌర్ణమి మాసాలన్నింటిలో కల్లా కూడా మాఘమాసం అసలు విశిష్టమైనది. అది మనకు అన్ని పురాణాల్లో కూడా తెలియజేస్తూ ఉన్నారు. అందులో మనకి ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే ఈ మాఘమాసంలో వచ్చేవేంటి? రథసప్తమి అంటే ఏంటి? సూర్యుడు. మరి భీష్మ ఏకాదశి విష్ణుమూర్తి. మరి శ్రీ పంచమి వస్తుంది సరస్వతీదేవి, మహాశివరాత్రి శివుడు. ఇలాగా సకల దేవతలను కొలుచుకునేందుకు ఒక పర్వదినాన్ని అందించే మాసం ఇదన్నమాట మాఘమాసం. ఇంకా మాఘ పౌర్ణమి వచ్చిందంటే పుణ్యతీర్థాలన్నీ కూడా కళకళలాడిపోతాయన్నమాట. మరి ఆకామావై స్నానాలు అని చెప్పుకుంటాం కదా. ఆషాఢమాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం చెప్పుకుంటాం కదా. దానిలోకెల్లా కూడా మాఘ స్నానం చాలా ఉత్తమమైనదన్నమాట. ఇక్కడ ఈ నెలలో నదులు, సముద్రాలు, ఆఖరికి గుళ్ళో ఉన్న కోనేరులు కూడా పవిత్రతను సంతరించుకుంటాయన్నమాట. ఇంకా మాఘ పౌర్ణమి నాడు చేసే సముద్ర స్నానం గురించి అయితే అసలు చెప్పనే అక్కర్లేదు. ఇందాక చెప్పుకున్నాం కదా ఆకామావై అని. ఈ నాలుగు నెలలు కూడా సముద్ర స్నానానికి చాలా అనువైనవిగా మనము మనకి మన పెద్దలు తెలియజేస్తున్నారు. ఎంతోమంది చక్కగా కుటుంబంతో కానీ వారి వారి గ్రూపులతో కానీ వెళ్ళి ఈ నాలుగు నెలలు సముద్ర స్నానం చేయటం అనేది మంచిగా అలవాటు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏడాదిలో కనీసం నాలుగు సార్లన్నా సముద్ర స్నానం చేస్తే అందులో ఉన్న లవణాలు మనకు ఆరోగ్యం చేకూరుస్తాయన్నది కూడా ఒక నానుడి. ఎందుకంటే ఈ ఆకామావై అన్న కారణంగా నాలుగు నెలల్లో కూడా సముద్రపు యొక్క ఉష్ణోగ్రతలు స్నానానికి తగినట్టుగా ఉంటాయన్నమాట. ఆ సమయంలో సముద్రం మీద పడే చంద్రకిరణాలు కూడా ఒక విధమైన ఔషధ తత్వాన్ని కలిగి ఉంటాయని మనకి తెలుస్తోంది. అలాగే మాఘ పౌర్ణమి కేవలం స్నానానికే కాదండోయ్, మన ఇష్టమైన దేవతలను అర్చించుకునేటందుకు, పితృదేవతలను తలుచుకునేటందుకు కూడా అనువైన సందర్భం. మరి ఈ రోజున సూర్యుడిని, మహాలక్ష్మిని పూజించటం వల్ల విశేషమైన ఫలితం వస్తుందన్నమాట మనకి. సూర్య జయంతి కారణంగా కూడా మాఘమాసం యావత్తు అందరూ కూడా నెలంతా సూర్యునికి ప్రీతికరమైంది. అందుకే మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానంతో పాటు మరి మనకి ప్రత్యక్ష నారాయణునికి ప్రీతి కలిగేలా సూర్యాష్టకం, ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలను కూడా మనం పఠించాలి. ఇంకా మహాలక్ష్మి అమ్మవారిని మనకి ప్రసన్నం చేసుకునేటందుకు అమ్మవారిని కానీ విష్ణుమూర్తిని కానీ చక్కగా పద్మాలతో పూజించమని తెలియజేస్తున్నారు. అలాగా అటు మహాలక్ష్మినే కాకుండా ఇటు పార్వతీదేవికి కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమైందండి. భూమి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చేయి తగలగానే బాలికగా మారిపోయిందిట. మరి ఆ బాలికకి సతీదేవి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నట్ట దక్షుడు. ఇంతకీ శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘ పౌర్ణమి. ఇంకా మునులలో అతి ప్రసిద్ధుడైన ముని ఎవరండి? కపిల మహర్షి. ఆయన జన్మించింది కూడా ఈ రోజే. అలాగే మనకి ఈ బు బుద్ధుడు గురించి, బుద్ధుడు బోధించిన మరి వాటి గురించి ఈ బౌద్ధులకి మనం ఎంతో ప్రాముఖ్యత ఇస్తాం కదా. ఈ బౌద్ధులకు కూడా ఈ మాఘ పౌర్ణమి ఒక ప్రత్యేకమైంది. మరి బుద్ధుడు తను నిర్వాణం చెందబోతున్నట్లుగా ఈ రోజునే పౌర్ణమి రోజే ప్రకటించారట. అందుకని ఈరోజు బుద్ధులకి మత గ్రంథాలైన త్రిపిటకాలను కూడా ఈరోజు వాళ్ళు చదువుతూ ఉంటారు. మరి ఇలాగ చెప్పుకుంటూ పోతే మాఘ పౌర్ణమి ప్రత్యేకతలు చాలా కనిపిస్తాయర్రా. మాఘ నక్షత్రానికి అధిపతి ఎవరు? బృహస్పతి. కాబట్టి ఈ రోజున బృహస్పతిని కనుక మనం పూజిస్తే ఆయన కరుణ మన మీద తప్పక కలుగుతుంది. మరి జ్యోతిషపరంగా కూడా బృహస్పతికి ఒక ప్రాముఖ్యత ఉంది కదా. జ్ఞానం దగ్గర నుంచి ధనం వరకు బృహస్పతి అనేక సంపదలు, సౌఖ్యాలు మనకి ఇస్తాడన్నమాట. అన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి మాఘ పౌర్ణమిని మహామాఘి అని పిలుచుకుంటారరా. మరి ఈ పౌర్ణమి ఇవాళ శివ కళ్యాణాలు, ఇంకా అనేకమైన దేవతా పూజలు జరుగుతూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటానికి మంచి మంచి విషయాలు ఎన్నో ఉన్నాయరా. ఇవి మనం తెలుసుకోవడమే కాదు, మన పిల్లలకు కూడా మనము తెలియజేయాలి. మరి ఇదంతా కూడా ఇప్పుడు మనకి జరుగుతోంది ఏంటి? కుంభమేళ. ఈ కుంభమేళ కూడా ఇవాళ చాలా విశేషమైన రోజు. అసలు ఆ జనం ఈరోజు కోట్ల మంది స్నానాలు చేస్తారు. ఈ ఉత్తరాఖండ్ మొదలుకొని తమిళనాడు వరకు కూడా ప్రతి సముద్ర తీరము కూడా కుంభమేళాలాగే కనిపిస్తుంది ఈరోజు. అంత విశేషమైన మాఘ పౌర్ణమి గురించి చెప్పుకున్నాం కదా మనము. మరి అలాగా ఈ ఈ విషయాన్ని చక్కగా కూడా అందరికీ తెలియజేయండి. ముందు అసలు మన పిల్లలకి, మన ఇంట్లో వారికి తెలియజేసుకుంటే బాగుంటుంది. ఈ ఈరోజు అమ్మవారికి మనం మణిద్వీప వర్ణన చక్కగా సమర్పిస్తే ఎంతో మంచి కలుగుతుంది. అలాగా మరి స్నాన దాన జపాది సత్కర్మలు లేకుండా వృధాగా ఈ మూడు మాసాలు పూర్ణిమల్ని మనం ఎప్పుడూ కూడా గడపకూడదన్నమాట. మరి దీనికి మాఘ పూర్ణిమ నాడు అలభ్య యోగం అని కూడా అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది గొప్ప యోగం అవుతుంది. మరి సముద్ర స్నానం గురించి కూడా చెప్పుకున్నాం కదా, చాలా విశేషమైన రోజని. స్నానం అంటే సూర్యోదయాత్ పూర్వం సభక్తికంగా విధి విధానంగా చేసే స్నానం అన్నమాట. ఈ రోజునైనా చెయ్యాలని మనకి ధర్మం ధర్మశాస్త్రం చెప్తోంది. విశేషమైన విషయాన్ని మనకు తెలియజేస్తుంది. అయితే ఏంటంటే మాఘమాసం అనేది మన క్యాలెండర్లో పదకొండవ నెల, పదకొండు అనేది వృద్ధి సూచక సంఖ్య. దీన్నే ఉపచయ మాసం అని కూడా అంటారన్నమాట. అయితే ఈరోజు వచ్చే పౌర్ణమి రోజున ఎంత చిన్న పుణ్యకార్యం చేసినా కూడా అనంతమైన వృద్ధిని ఇస్తుందిట. కారణం మఘా నక్షత్రం పితృదేవతలకు సూచకం అన్నమాట. ఈరోజు చేసే స్థానం దానాలకు పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. మరి మాఘమాసం అత్యంత పవిత్రమైన మాసాల్లో ఒకటి అని చెప్పుకున్నాం కదా. ఎందుకంటే మాసం ప్రారంభంలోనే సూర్యుడు ఉత్తర మార్గంలో అస్తమిస్తాడన్నమాట.
ఈ మహామాఘి మహావిష్ణువుకి ప్రీతికరమైన పర్వదినం అన్నమాట ఇది. మరి యమున, నర్మద, తపతి, కృష్ణ, కావేరి, సరయు ఇంకా ఇతర ప్రధాన నదులు కూడా ఈ పవిత్రమైన రోజున పూజింపబడే స్థా స్నాన స్థలాలుగా ఎంచుకోబడతాయన్నమాట. అంతేకాదురా, తమిళనాడులోని కన్యాకుమారి, రామేశ్వరం, రాజస్థాన్లోని పుష్కర సరస్సు, తమిళనాడులో కుంభకోణం అంటే గొప్ప కుండం అనే కొలను ప్రదేశాలు, అక్కడున్న సారంగపాణి, కుంభేశ్వర, నాగేశ్వరాల అనే పుణ్యక్షేత్రాల్లోని పెద్ద పవిత్ర పోర్తామరైకుళం అనే కోనేరు, కుంభేశ్వర ఆలయం వద్ద ఉన్న మహామగం కోనేరు వంటి ఇంకా అనేకమైన ప్రదేశాల్లో ఈ మహామాఘ పూర్ణిమను అత్యంత వైభవంగా జరుపుతారు. మరి ఇది దేశవ్యాప్తంగా కూడా స్నానోత్సవంగా గౌరవిస్తారనమాట ఈ రోజుని. మరి ఈ రోజున గంగలో స్నానం చేయడం వల్ల అధిక యోగ్యత ఉంటుంది. ఈ రోజున గంగా, జమున, కావేరి, కృష్ణ, తపతి మరి ఈ స్నానం ఇవన్నీ కూడా చేయడం వల్ల ఎంతో గొప్ప మనకి పవిత్రమైన భావనే కాకుండా ఎంతో పవిత్రతను కూడా మనకి సంప్రదిస్తాయన్నమాట. అలాగా ఇంకా అంతేకాకుండా ప్రతి చోట కూడా లక్షల్లో వస్తారండి స్నానాలకి. మరి మన వైపు చూసుకుంటే నరసాపురం, మచిలీపట్నం ఈ సముద్ర తీర ప్రాంతాల్లో లక్షలాది మందులు, మరి హంసల దీవి ఇవన్నీ ఉన్నాయి కదా, చక్కగా స్నానాలు ఆచరిస్తారన్నమాట. అన్ని చోట్ల ఎక్కడ చేసినా కూడా మంచి పవిత్రత కలుగుతుంది. అలాగే మరి రాజస్థాన్లో పుష్కర సరస్సు అని చెప్పుకున్నాం కదా, అలాగే అక్కడ కూడా అంతే. ఈ బౌద్ధ మతంలో కూడా ఇవాల్టి రోజు ప్రముఖ ప్రాముఖ్యత గురించి కూడా మనం చెప్పుకున్నాం కదా. బౌద్ధ విహారాల్లో మతపరమైన వేడుకలు జరుగుతాయి, ప్రార్థనలు బుద్ధునికి అంకితం చేయబడతాయన్నమాట. మరి ఈ మాఘి తెల్లవారుజామున అన్ని మఠాల మీద కూడా మత జెండాలు ఎగరవేయబడతాయన్నమాట. మాఘ పూర్ణిమ నాడు తమిళనాడులోని మధురైలో తెప్పోత్సవాన్ని జరుపుతారా. ఈ రోజున సుందరంగా అలంకరించిన సుందరేశ్వరుడు మీనాక్షి విగ్రహాలను తేలియాడే తెప్పపై అమర్చి మదురైలోని మరియావన్ తెప్పకులం సరోవర్కు స్త్రీసకు వెళ్తారు. మదురైకి మరి తూర్పున కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న మరియమ్మన్ తెప్పకుళం కోనేరు నిర్మించిన రాజు తిరుమల నాయకరాజు పుట్టింది ఈ మాఘ పూర్ణిమ రోజుని. అందుకే ఈ రోజంతా భక్తులు ఉపవాసం పాటిస్తారు. మరి పూర్వీకుల్ని తలుచుకొని నివాళులిస్తారు, నిరుపేదలకు దానాలు ఇస్తారు. మరి ఏదైనా అపరాధం ఉంటే క్షమించమని వేడుకుంటారు. పవిత్ర జలాలతో స్నానం చేసిన తర్వాత మరి పితామహులకు కూడా ప్రసాదం అందజేస్తారు.
పేద బ్రాహ్మణులకు అన్నదానం చేస్తారు. అత్యంత పవిత్రమైన రోజుల్లో ఇదొక రోజు అనమాట. ప్రతి భక్తుడు కూడా తన శక్తి సామర్థ్యాన్ని బట్టి దానాలు ఇవ్వాలరా. మరి ఇతర పూర్ణిమ రోజుల మాదిరిగానే ఈరోజు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఆచరిస్తారు చాలామంది. మరి ముందునే చెప్పుకున్నాం కదా, విష్ణువు, శివుడు, లక్ష్మి, కృష్ణ, రాధామూర్తులకి పూజ చేస్తారన్నమాట. ఈరోజు స్నానం చేస్తే ఇతర వ్యాధులు, రుగ్మతలు కూడా నయం చేస్తుందిట ఈ స్నానం, సముద్ర స్నానం. అందుకనే మరి ఈరోజు అంత అత్యంత వైభవోపేతమైన పవిత్రమైన రోజన్నమాట. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉందర్రా దీని గురించి. మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్. రేపు మళ్ళీ కలుద్దాం మరి.